ములక్కాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? నేను ములక్కాయ పచ్చడి పట్టడం కోసం ములగ చెట్టు దగ్గరకు వచ్చాను. కాయలు కోపించుకుంటున్నాను. రెండు కాయలు అయితే కోపించుకున్నాను. రెండు కాయలకి కేజీ ముక్కలు వచ్చేసినాయి. కేజీ ములక్కాయ పచ్చడి పట్టడానికి పావు కేజీ చింతపండు ఉడకబెట్టి, మనం పులిహోర ఉడకబెడతాం కదా, అలా గుజ్జు తీసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి.
నువ్వే ఇవ్వు. Thank you.
అదేవిధంగా ములక్కాయలు అర కేజీ నూనెలో వేయించి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన నూనె ఉంటుంది కదా, ఆ నూనెలో తాలింపు మొత్తం వేసేసుకుని పక్కన పెట్టుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కేజీ చిన్నుల్లిపాయలు తీసుకుని కేజీకి పావు కేజీ చిన్నుల్లిపాయలు తీసుకోవాలి. మిక్సీ వేసి అవి కూడా మంచి నూనెతో మిక్సీ వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆవు పిండి యాభై గ్రాములు, మెంతిపిండి యాభై గ్రాములు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉప్పు కేజీకి మూడు గిద్దలు, కారం కేజీకి మూడు గిద్దలు. మూడు గిద్దలు ఉప్పు ఎందుకు చెబుతున్నాను అంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మూడు గిద్దలు ఉప్పే పోసుకోవాలి.
ఇది కిలో ములక్కాయలు.
కారం మీ ఇష్టం, కొంచెం తగ్గించినా పర్వాలేదు. ఉప్పు ఎక్కువ ఉంటే బూజు కూడా పట్టదు ఉప్పు ఉండటం వల్ల. ఈ కొలతలు బాగా గుర్తుపెట్టుకోండి. నేను వీడియో చేయడానికి కుదరదని చెప్పి నేను బాక్సులో పెట్టేసుకుంటున్నాను. ఇవి నేను ఎప్పుడు కుదిరినప్పుడు పచ్చడి పెట్టుకుంటాను. కేజీ ములగ ముక్కలు కోసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ వేసి తాలింపులో వేసి కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయిపోద్ది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.